Vankaya ఎండు రొయ్యలు గుజ్జు కూర ఈ తీరులో చేస్తే రుచిలో నాన్ వెజ్తో పోటీ పడేలా ఉంటుందండి. ఒక్క చుక్క నీరు కూడా వేయకుండా ఈ కలుపుకూరను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అరకిలో వంకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో కడిగి తీసుకోవాలండి. దీనిలో ముందుగా కడిగి 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న ఒక గుప్పెడు ఎండు రొయ్యలు కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వచ్చేసి సన్నటి తరుగ్గా తరిగి తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు. చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. సైజుని బట్టి 2 నుండి 3 తీసుకోండి మీరు. అలాగే దీనిలో ఉప్పు, గళ్ళుప్పు వాడుతున్నాను, ఇది 1.5 స్పూన్లు. కారం 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత దీనిలో ఆయిల్ 2.5 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇది మనం కలుపుకూరలాగా చేస్తున్నాం కాబట్టి ముందుగానే అన్నీ యాడ్ చేసేసుకుంటున్నామండి. ఇలా మొత్తం వేసిన తర్వాత గరిటె సహాయంతో ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు కారం ఆయిల్ అనేవి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. 5 నుండి 10 నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇలా మనం కుక్ చేసుకుంటూ ఉంటే లో ఫ్లేమ్లోనే ఈ vankaya నుండే మనకు వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఈ వాటర్తోనే మనకు కర్రీ అనేది కుక్ అయిపోతుంది. మరొక 10 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేస్తే ఇలా వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఉంటుంది. అలాగే మనకు vankaya అనేది మెత్తగా మగ్గిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా అయ్యేలాగా గరిటతో మెదుపుకోండి. ఇలా చేయటం వలన vankaya కూర అనేది గుజ్జుగా వస్తుంది. ఇలా పై పైన కూరను కొన్ని ముక్కల వరకు మెదుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకు కర్రీ నుండి ఆయిల్ అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందంటే మనకు కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇలా ఒకసారి కలుపుకుని చూసుకోవాలి. ఒకవేళ కూర మరీ లూజ్గా వాటర్ ఉన్నట్టు ఉంటే ఇంకొక 2-3 నిమిషాల పాటు ఇలాగే లో ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇలా మనకు vankaya నుండి రిలీజ్ అయిన వాటర్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం డ్రై అయిపోయి కూర దగ్గర పడే వరకు కూడా ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోండి. ఒక్క చుక్క నీళ్ళు కూడా వేసుకోకుండా చేసే ఈ కర్రీ రుచి చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.